Hi friends, welcome to our channel. ఈరోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తన కూతురు కాంచనని ఎలా ఉన్నావమ్మా అంటాడు శివనారాయణ. అప్పుడు కాంచన బాగానే ఉన్నాను నాన్న అని చెప్పబోతుంటే అప్పుడు కార్తీక్, అమ్మ ఆ పిలుపు అక్కడితోనే ఆపేయమ్మా, ఎందుకంటే ఒక డ్రైవర్ తల్లితో నాన్న అని పిలిపించుకుంటే ఆ సార్ ఆ పిలుపుని ఇష్టపడకపోవచ్చు. అందుకే అసలు ఆ సార్ ఏ హోదాలో వచ్చారో అది తెలుసుకోవాలి. గాయపడిన మనిషికి తండ్రిగా వచ్చాడా లేక యజమానిగా వచ్చాడా అనేది తెలుసుకోవాలి అంటాడు కార్తీక్. అప్పుడు కాంచన, రేయ్ అవన్నీ ఇప్పుడెందుకురా అంటుంది. అప్పుడు శివనారాయణ, నాలో సగం వయసున్న వాడే అడిగినప్పుడు నేనే సమాధానం చెప్తాను, నేను వచ్చిందే యజమానిగానే, నా డ్రైవర్ తల్లికి ఎలా ఉంది చూద్దామని వచ్చాను అంటాడు. ఇక ఆ మాటకి కాంచన గుండె ముక్కలవుతుంది. అప్పుడు కార్తీక్, చూసావమ్మా ఆ సార్ని నువ్వెప్పుడు కూడా చూడలేదు కదా, ఇదే మొదటిసారి కదా, అందుకే మా సార్ని నేనే పరిచయం చేశాను. ఆ సారు మాకు పెద్ద సార్, ఆయన మనసు కూడా చాలా విశాలంగా ఉంటుంది, మరి మా సార్కి నమస్కారం పెట్టమ్మా అని చెప్తాడు కార్తీక్. అప్పుడు కాంచన నమస్తేనండి అంటూ నాన్నకి దండం పెడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శివనారాయణకి, రై వచ్చిన ప్రతి అవకాశాన్ని వాడుకుంటూ బాధపడుతున్నావు కదరా అంటాడు. ఇక కార్తీక్, సార్ మా అమ్మకి అమ్మ లేదు, నాన్న ఉన్నాడు, తన కోసం వస్తాడని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ ఎదురొచ్చిన మనిషి నేను నా కూతురు కోసం తండ్రిగా వచ్చాను అంటే సంతోషపడుతుందా లేక యజమానిగా వచ్చానంటే సంతోషపడుతుందా, ఇక మీరే చెప్పండి అంటాడు కార్తీక్. అప్పుడు శివనారాయణ, వరుసలు పెట్టి పిలిచేంత చనువుని మీరు ఏనాడో చంపేసుకున్నారు అంటాడు. ఇక అనసూయ, మనుషులు బతికి ఉన్నంత వరకు ఆ బంధాలు చావవు అయ్యగారు అంటుంది. ఇక శివనారాయణ, నిజమే, కానీ బంధాలు వరుసలు మనకి అవసరం వచ్చినప్పుడు మాత్రమే కాకుండా అవతల వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు కూడా గుర్తుంటే బాగుంటుంది అంటాడు. ఇక దీప, బంధాలని వదులుకోవాలని ఎవ్వరు కూడా చూడరు కదా పెద్దయ్య గారు అంటుంది. ఇక ఇంత జరుగుతూ ఉంటే జ్యోత్స్న అత్తని సేవ్ చేసింది మా డాడీయే కదా, ఆయన నాకు ముందే తెలుసుంటే మా అత్తని నేనే సేవ్ చేస్తాను కదా బావా అంటుంది. ఇక ఆ మాటకి కాంచనకి చాలా కోపం వస్తుంది. నువ్వు అసలు బావాని పిలవకే, ఎందుకంటే మీరు యజమానులు కదా, మాదేముంది మేము వర్కర్లం, మీకంటే కింది స్థాయి వాళ్ళం, అందరూ నన్ను దూరం పెట్టినా కూడా నాకు మా అన్నయ్య ఉన్నాడు, అది చాలు నాకు అంటూ బాధపడుతుంది కాంచన. అప్పుడు జ్యోత్స్న, ఏంటత్తా నువ్వు కూడా బావలాగా మాట్లాడుతున్నావు అంటుంది. అప్పుడు కాంచన, మరి నువ్వు మీ తాతలాగా మాట్లాడతలేవా అంటుంది. ఇక శివనారాయణ, అది శివనారాయణ ఇంటి పౌరుషం అంటూ గర్వంగా చెప్పుకుంటాడు. అప్పుడు కాంచన, మరి నేను కూడా ఆ ఇంటి ఆడపడుచునే, నాది ఆ ఇంటి పౌరుషమే, మనసుకు దెబ్బలు తగిలినా ఒంటికి దెబ్బలు తగిలినా కూడా ఏ రోజు నా బాధ ఇది అని ఎవ్వరు కూడా చెప్పుకోలేదు. నేను కోరుకున్నదల్లా ఒకటే, అది నా కొడుకు కోడల విషయంలోనే, కానీ అక్కడ కూడా మీరు నా మీద జాలి చూపించలేదు అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది కాంచన. అప్పుడు జ్యోత్స్న, దేని గురించి అత్త మాట్లాడుతున్నావు అంటుంది. అప్పుడు కాంచన, అదే అగ్రిమెంట్ గురించి, నా కొడుకుని మీ ఇంట్లో డ్రైవర్గా చేసుకుంటే నాకు సంబరంగా ఉంటుంది అనుకుంటున్నావా, లేక నా కోడలు మీ ఇంట్లో పని మనిషిగా ఉంటే నాకు ఆనందంగా ఉంటుంది అనుకుంటున్నావా అంటుంది. ఇక జ్యోత్స్న, అయితే మానేయమను అంటుంది. అప్పుడు కార్తీక్, హలో మేడం గారు కొంచెం ఆగండి, అసలే మా అమ్మగారికి ఆరోగ్యం బాగలేదు, మీరు ఇలా గొంతు పెంచి మాట్లాడితే ఆవిడకి బీపీ పెరిగిపోద్ది అంటాడు. ఇక కాంచన, ఇక్కడ గుండె ఉంటేనే కదరా బీపీ పెరగడానికి, అది ఏనాడు చచ్చిపోయిందిరా అంటూ బాధపడుతుంది కాంచన. ఇక దీప, అత్తయ్య అవన్నీ ఇప్పుడెందుకు, వాళ్ళు పలకరించడానికి వచ్చారు కదా, వాళ్ళ పనేదో వాళ్ళనే చేసుకునివ్వండి, అయినా యజమానులుగా వచ్చారు కదా అని కుర్చీలు వేసి కూర్చోమని చెప్తుంది దీప. ఇక తాత అవసరం లేదు అంటాడు. ఇక తెచ్చిన ఫ్రూట్స్ని కాంచనకి ఇస్తే చూడ్డానికి వచ్చారు కదా అది చాలు, ఇవి నాకు అవసరం లేదు అని చెప్తుంది. ఇక అనసూయ ఆగమని చెప్తుంది చెల్లమ్మకి. అప్పుడు శివనారాయణ ఆరోగ్యం బాగాలేని మనిషిని పలకరించడానికి వస్తే ఒట్టి చేతులతో ఎవ్వరు వెళ్ళరు, అందుకే తెచ్చాను అని చెప్తాడు. ఇక జ్యోత్స్నని కాంచన కోసం ఒక వీల్ చైర్ తీసుకురమ్మని చెప్తాడు. అప్పుడు కాంచన, వద్దయ్య గారు ఈ వీల్ చైర్ బాగానే ఉంది, కానీ నా మనసే బాగలేదు, పనిచేస్తూ కింద పడిపోయాను అని చెప్తుంది. అప్పుడు శివనారాయణ చిన్న గాయం కాబట్టి సరిపోయింది, అదే పెద్దదైతే అని చాలా టెన్షన్ పడతారు. అప్పుడు కాంచన పెద్దదైతే వెంటనే చూడడానికి వచ్చేవారా అంటుంది. అప్పుడు శివనారాయణ ఎవరు వస్తారని కావాలని గాయాలని తగిలించుకోరు కదా అంటాడు. ఇక కాంచన మా నాన్న నా కోసం వస్తారని తెలిస్తే నా ప్రాణాలైనా తీసుకుంటాను అంటూ బాధపడుతుంది. ఇక ఆ మాటకి తండ్రి హృదయం తల్లడిల్లిపోతుంది. అప్పుడు కాంచన మా అమ్మ చనిపోయినప్పుడు సరిగ్గా నా వయసు ఎంత ఉంటుందో కూడా నాకు తెలియదు, కానీ మా అమ్మ పోతూ పోతూ నన్ను మా అన్నయ్యని మా నాన్న చేతిలో పెట్టి చనిపోయింది. నాకు మా అన్నయ్యకి మా నాన్నే తల్లి తండ్రి, ఆయన మాటకి ఏనాడు కూడా ఎదురు చెప్పలేదు. అది చిన్నప్పుడే కాదు, మేము పోయేంత వరకు ఇలాగే ఉంటాము, అది మా తండ్రి మీద మాకున్న గౌరవం అంటూ చెప్పుకుంటూ చాలా బాధపడుతుంది కాంచన. అప్పుడు శివనారాయణ నాకు ఓ కూతురుంది, కానీ ఆ కూతురు మీ నాన్నకున్న కూతురు లాంటిది కాదు. తండ్రి అంటే లెక్కలేదు, తండ్రి అంటే గౌరవం లేదు, తన అన్న కూతుర్ని కాదని చెప్పేసి ఎవరో అనాథని కోడలుగా చేసుకుంది అంటూ ఫీల్ అవుతాడు. ఇక దీపనే తన మనవరాలు అని ఇటు కార్తిక్కి అటు జ్యోత్స్నకి ఇద్దరు కూడా తెలుసు. కానీ జ్యోత్స్న దాసు కూతురు అని తనకి తెలిసిన కూడా నిజం చెప్పలేకపోతుంది. తర్వాత శివనారాయణ ఇక్కడ లేని మనుషుల గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలి అని చెప్పేసి కాంచన భుజంపై చెయ్యి వేసి ఆరోగ్యం జాగ్రత్తమ్మా, నీకు ఏదైనా అయితే నీ తండ్రి బాధపడతాడు అని ఇండైరెక్ట్గా చెప్పేసి బయటికి వెళ్ళిపోతాడు శివనారాయణ. ఇక జ్యోత్స్న వెళ్తూ వెళ్తూ నేను నీకు అవసరం లేకపోయినా కూడా నాకు మాత్రం నువ్వు ఎప్పటికీ మేనత్తవే అని చెప్పేసి వెళ్ళిపోతుంది. తర్వాత కాంచనని అందరూ కూడా ఓదారుస్తూ ఉంటారు. ఇదిలో మరోవైపు పారిజాతం శ్రీధర్ ఇంటికి వచ్చి చాలా పెద్ద గొడవే చేసింది. దీని అంతటికి కారణం నువ్వే కదా, నువ్వే నీ అల్లుడిని రెచ్చగొట్టి నా ఇంటికి పంపించావు అంటూ శ్రీధర్ని కోపం చేసింది పారిజాతం. అప్పుడు కావేరి, మీరు దీపని ఆపకపోయింటే అసలు ఇదంతా జరిగేదే కాదు, అక్కడ మా అక్కకి ఏదైనా జరిగుంటే అంటూ కోపం చేసింది కావేరి. అప్పుడు పారు, అసలు నా మనవరాలు నిజం తెలియక అలా చేసింది, అయినా నా మనవరాలే కదా దీపని కాపాడింది అంటూ కోపంగా మాట్లాడుతుంది. అప్పుడు శ్రీధర్, అగ్రిమెంట్ రాసుకున్నారు కదా, ఇక అదృష్టం బాగుంటే పనులు కాస్త యజమానులు అవుతారంట, యజమానులు కాస్త పనులు అవుతారంట అంటూ తన గురించి తనకి ఇండైరెక్ట్గా చెప్తాడు. ఎందుకంటే పారిజాతం పని మనిషిగా వచ్చి శివనారాయణకి భార్యగా చేరిందనమాట. ఇక ఆ మాటకి పారిజాతంకి చాలా కోపం వస్తుంది. అప్పుడు శ్రీధర్, మీ మనవడు నా కొడుకు చేతిలో దెబ్బలు తిన్నందుకు మీరు ఇలా అంటున్నారేమో, కానీ నీ మనవడు ఓ రౌడీ దగ్గర పది లక్షలకి షూరిటీ పెట్టి మోసపోయాడు, అది మీకు తెలుసా? ఆ పది లక్షలు నాలుగు రోజుల్లో ఇవ్వకపోతే పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయో అది మీకు తెలుసా?
అంటాడు కోపంగా. ఇక పారు, రే కాశీ ఏంట్రా ఇది అంటుంది. అప్పుడు కాశీ, అది నా పర్సనల్ మ్యాటర్, నేనే చూసుకుంటాను. అయినా నా ప్రాబ్లం గురించి ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు మామయ్య, నేనే చూసుకుంటాను అని మామయ్య కూడా చెప్తాడు కాశీ. అప్పుడు పారు, ఏం చూసుకుంటావురా, అసలు నువ్వు కూడా మీ నాన్నలాగే తయారయ్యావేంటి అంటూ కోపం చేస్తుంది. ఎవ్వరు ఎవరిలాగా తయారు చేయలేదు, ముందు మీరు వెళ్ళండి అంటూ కోపం చేస్తుంది స్వప్న. ఇక పారిజాతం మరోసారి నా ఇంటికి రండి అప్పుడు చెప్తాను అంటూ బెదిరిస్తుంది. ఇక శ్రీధర్, నేను ఇలాంటి బెదిరింపులకి భయపడను, మీ ఆయనకి చెప్పండి అంటూ కోపం చేస్తాడు. ఇక పారిజాతం అక్కడ ఉండితే వెళ్ళిపోతుంది. తర్వాత శ్రీధర్ తన పగ తీర్చుకోవడానికి ఏదో ఒకటి చేయాలి అని తన మనసులో గట్టిగానే అనుకుంటాడు. ఇదిలో ఉంటే మరోవైపు కార్తీక్, నువ్వన్నది నిజమే దీప, బంధాలని వెతుక్కుంటూ వస్తానని చెప్పావు కదా, అలాగే జరిగింది అంటాడు. ఇక దీప, బావా కూతురు మీద ఎంత కోపం ఉన్నా కూడా వాళ్ళకి ఏదైనా జరిగితే కన్న ప్రేమ కదులుతుంది. బిడ్డ మీద తల్లికి మించిన ప్రేమ తండ్రికి ఉంటుంది. పైగా తల్లి లేని బిడ్డ మీద తండ్రి చూపించే ప్రేమ మామూలు ప్రేమ కాదు బావా. ఎందుకంటే అలాంటి ప్రేమే నా జీవితంలో నేను చూశాను కదా బావా. నన్ను పెంచిన తండ్రి కుబేరా నన్నెంతో ప్రేమగా చూసుకున్నాడు. నాకు చిన్న గాయమైనా కూడా దీపమ్మ అని పిలిచేవాడు అంటూ బాధపడుతుంది దీప. అప్పుడు కార్తీక్, ఆయన ఎక్కడికి పోలేదు దీప, ఆయన మనతోనే ఎప్పుడూ ఉంటాడు, మా కుటుంబం ఆయనకి ఎప్పుడూ రుణపడే ఉంటుంది అని చెప్తాడు. అప్పుడు దీప, పెంచిన తండ్రికి అంత ప్రేమ ఉంటే మరి కన్న తండ్రికి ఇంకెంత ప్రేమ ఉండాలి బావా. ఆయన ఆ ప్రేమే తండ్రిని కదిలించింది, ఆ ప్రేమ తాతయ్యని కూతురు కోసం వచ్చేలా చేసింది, ఇక ఆ ప్రేమ అందరినీ కలుపుతుంది బావా. ఒకవేళ రేపు పారిజాతం గురించి జ్యోత్స్న గురించి తాతయ్యకి నిజం తెలిస్తే ఏమవుతుందో ఏంటోనని భయంగా ఉంది అంటూ ఫీల్ అవుతుంది దీప. ఇక కార్తీక్, తాతయ్యకి నిజం తెలిస్తే నా మనవరాల్ని మారుస్తావా అంటూ పారుని తన గన్తో షూట్ చేసి చంపేస్తాడు. ఇక జ్యోత్స్నని చంపడు కానీ తనకి చాలా గట్టిగానే బుద్ధి చెప్తాడు. ఆయన వాళ్ళు చేసిన పాపాలకి అదే సరైన శిక్ష అని చెప్తాడు కార్తీక్. అప్పుడు దీప, బాబా మనం వాళ్ళని శిక్షించాలని అనుకోవడం లేదు కదా, మార్చాలనుకుంటున్నాం అంటుంది. అప్పుడు కార్తీక్, మార్పుకి కూడా శిక్ష అవసరం దీప, వాళ్ళు ఊరికే మారమంటే మారతారా, లేదు కదా, అందుకే పెళ్లి డ్రామా కంటిన్యూ చేయాలి. ఆ గౌతమ్ గడిని తన పేరెంట్స్తో సహా మన ఇంటికి రప్పించాలి, అందుకు కావలసిన ఏర్పాట్లన్నీ కూడా నేను చేశానులే దీప అని చెప్తాడు. ఇక దీప, జ్యోత్స్న విషయంలో మనం కరెక్ట్గానే చేస్తున్నామా బావా అంటుంది. అప్పుడు కార్తీక్, మాటలతో చెప్తే వినే రకం కాదు కదా ఆ చిన్న మరదలు, కంచు, ఆ కంచుని వంచాలి అంటే ఆ గౌతమ్ గడిని టూల్గా వాడాల్సిందే, లేదంటే జ్యోత్స్న అంత ఈజీగా నిజాలు ఒప్పుకోదు కదా అని చెప్తాడు. ఇక దీప, సరే బావా నీకేది కరెక్ట్ అనిపిస్తే అదే చెయ్యు అంటుంది. అప్పుడు కార్తీక్, నేను అంటే మన ఇద్దరు మరదలా, ఏం చేసినా కూడా అది మన ఇద్దరికి నచ్చాలి అని చెప్తాడు. ఇక దీప సరేనని చెప్తుంది. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.